హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిరా? మేమైతే లేచినాం. ఇంక వంట అయితే చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇగో చాయ్ అయితే పెట్టిన. ఇంకో తర్వాత అయితే రాగులు జొన్నలు నైట్ అయితే నానబెట్టినాయి కదా, మంచిగా అయితే నానినాయి. నీట్గా కడిగి ఇప్పుడైతే మిక్సీ పట్టేసి ఇంకో జావ అయితే చేసిన. చాయ్కి బదులు అసలుకి జావ తాగితేనే బెస్ట్లే, కానీ అసలు నాకైతే చాయ్ తాగంది అసలు అయితే నేనైతే ఉండలేను. నాకైతే చాయ్ అసలు లేవగానే నాకు ఫస్ట్ చాయే కావాలి. చాయ్ తాగిన తర్వాతనే ఏదైనా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే జావ అయితే రాగులు అండ్ జొన్నలు ఎంత బాగా వచ్చింది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో, డైలీగా ఎంతమంది తాగుతారో కామెంట్ అయితే చేయండి. రోజు అయితే నేనేమైతే చెయ్యను, అమ్మమ్మకైతే హెల్త్ బాగాలేదు కదా, అందుకోసం అయితే చేసిన అమ్మమ్మ కోసం. అమ్మమ్మ ఒకతే తాగుతుందా అందరికని ఇగో ఇంత.